హాయ్ అండి, అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈ విజయదశమికి కూడా మేమైతే ఊరికి వెళ్ళలేదు, లీవ్ అనేది ఇవ్వలేదనమాట. ఆర్మీ వైఫ్గా ఆర్మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని ఫ్యామిలీ పెట్టాక 99% ఆర్మీ క్వార్టర్స్లోనే మనం పండగలు ఏవైనా జరుపుకోవాల్సి వస్తుంది. పోనీ సెలవులు ఇచ్చారు ఊరికి వెళ్దామని అంటే పిల్లలకు స్కూల్ అయితే హాలిడేస్ ఇవ్వరు. ఆ వచ్చిన ఆ రెండు ముక్కలు హిందీ కూడా మర్చిపోతారేమో అనే భయంతో ఊరికైతే వెళ్ళట్లేదండి. మ్యాక్సిమం నాలానే ఉంటారని అనుకుంటున్నాను. ఉన్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను దుర్గామాతను పూజించుకున్నాను. ప్రసాదాలతో పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. దీపాలు దీప ధూప నైవేద్యాలతో అమ్మను అయితే కొలుచుకున్నాను. ఈరోజు మా బావకు కూడా హాలిడే, మా పిల్లలకు కూడా హాలిడే. మ్యాక్సిమం మా బావ ఏ పండగలకి ఉండడండి. ఈరోజు ఆయుధ పూజ కూడా చేసుకున్నాను. ఈరోజు అందరం కలిసి పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు గాంధీ జయంతి కదా, అందుకే మా బావకు హాలిడే అయితే ఇచ్చారు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.